నమస్తే అండి.
నమస్కారం బే.
మీరు ysrcp పార్టీ కాదని జగనన్న కనెక్ట్స్ ట్విట్టర్ వేదిక ద్వారా ఒక ఫేక్ ప్రచారం చేశారని చెప్పేసి వైరల్ అవుతూ ఉంది. అసలు ఏంది, మీరు ysrcp పార్టీ కండువా వేసుకున్నారు కానీ మీరు వైఎస్ఆర్ పార్టీ కానే కాదని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఏంది మీ కథ ఏంది? అసలు మీరు ఏ పార్టీ?
కథ ఏందా చెప్పు.
అసలు ఏ పార్టీ మీరు?
కనపడలా? ysrcp కాంగ్రెస్ పార్టీ వీరాభిమాని కార్యకర్తనబ్బి నేను. ysrcp కాంగ్రెస్ పార్టీ పెట్టింది శివప్రసాద్ గారు, నేను కలిసి కూర్చొని మాట్లాడుకొని పార్టీ ఆవిర్భావం నుంచి నేను ఉండా. అర్థమైందా? మేము వేసిన విత్తనమే ఈరోజు ఇంతమందికి ఈ కోతి నా కొడుకులందరూ వచ్చినారు. నితిపి అది తీరా ఇది ఒకసారి చూసుకోండి. ఎన్నో తేదీ? 8వ తేదీ 3వ నెల 2011లోనే నన్ను ysrcp కాంగ్రెస్ పార్టీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది నన్ను. ఇది మీరు ఒకసారి చూసుకోవచ్చు. చూసారా? మా లెటర్ ప్యాడే కదా ఇది, మా వాళ్ళే కదా ఇట్లు ysrcp పార్టీ కేంద్ర కార్యాలయం. అప్పుడు ఏడుండింది? బంజారా హిల్స్లో ఉండింది ఆఫీసు. ఈ నా కొడుకులు చెత్త నా కొడుకులు వీళ్ళు ఎవరో తీసుకోరా, చెత్త నా కొడుకులు ఎవరు వీళ్ళు? నిన్నగాక మొన్న పార్టీలోకి వచ్చిన నా కొడుకులు ఏ రోజైనా సరే వాడు సజ్జలగాడు కానీ ఆ సజ్జలగాడి కొడుకు వాడి పేరు మర్చిపోయిన కొత్తి నా కొడుకు వాడు భార్గవ రెడ్డి ఉన్నాడు. ఏ రోజైనా సరే పార్టీ కండువా వేసుకున్నారా? 10 మందిని పార్టీలోకి జాయిన్ చేశారా? ఈ నా కొడుకులు ఎవరు? నన్ను నేను ఫేక్ ప్రచారం అంటారు.
మీకు పార్టీలో సభ్యత్వం ఉందా?
ఖచ్చితంగా ఉన్నది. నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని అయితేను మా ysrcp పార్టీకి తరఫున.
మరి సజ్జలకు భార్గవ్ గారికి
ఏం వాళ్ళు ఏ రోజైనా సరే కండువా వేసుకున్నారా? కండువా వేసుకొని ఏ రోజైనా బయటకు వచ్చినారా? ఈడ సాక్షిలో ఎడిటర్గా ఉన్నాడు. మేము అప్పుడు మంచి మంచి ఉన్నత పదవుల్లో ఉన్నప్పుడు ఈ సజ్జల ఈ రామకృష్ణ అనేవాడు ఈడు ఒక అవలే సలహాలు ఇచ్చి ఈ నా కొడుకులందరూ కూడా పోయి జగన్మోహన్ రెడ్డికి మాకు మా అన్నకు ఇంత దూరం పెట్టినారు. ఈరోజు నేను ఏకంగా నేను చెప్పేది అబద్ధాలు అంటారే. ఏం మేము ఓట్లు కొనలేవా? దాన్ని ఎత్తుకొని మీ వాళ్ళు దాంట్లో వేస్తారు. ఏమనుకుంటున్నారు? ఇట్లా కార్యకర్తలందరినీ దూరం చేస్తారే. నేను పార్టీ పుట్టినరోజు నుంచి ఉన్నాను. మీరు కావాలంటే శివప్రసాద్ గారికి ఫోన్ చేసి అడిగి కనుక్కోండి. నేను ysrcp కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం చేసిన నాటి నుంచి కూడా జెండా మోస్తానే కూడా.
మరి అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో కండువా వేసుకోవడానికి భయపడుతున్న పరిస్థితుల్లో మీరు కండువా వేసి బహిర్గతంగా ప్రకటన చేస్తున్నారు. మరి ఏంది ఇది కథ ఏంది? మెహర్బానీ.
అవునుయా, మా జగనన్న కోసం మేము ప్రాణాలు ఇచ్చేదానికైనా సిద్ధమే, ప్రాణాలు తీసేదానికైనా సిద్ధమే.
మరి ఎందుకు ప్రకటన చేశారు వాళ్ళు? మీరు ఫేక్, అసలు మీరు వైఎస్ఆర్
ఈ నా కొడుకులు పేకి నా కొడుకులు నిన్నగా మొన్న వచ్చినారు వీళ్ళు. మేము పార్టీ పుట్టినప్పుడు నుంచి ఉన్నావురా స్వామి అని చెప్తాను. అదే కదా నేను నీకు, నువ్వేం నెక్స్ట్ మాట్లాడతావు మళ్ళా? ఏం నిన్నేమన్నా వాళ్ళు పంపించారేమరా ఇంటర్వ్యూ చేయమని?
అంటే విత్తనం మీరు వేశారు అని చెప్తున్నారా?
మా దగ్గరనే బీజం పడిందా మా దగ్గర అంట అంటే మళ్ళీ మాట్లాడతావా? వేసిందా మేమే. ఈ చెత్త నా కొడుకులు నిన్నగా మొన్న వచ్చినారు. ఈ రోజంతా మంచి మంచి పదవుల్లో ఉన్న పాట నేను ఎప్పుడో 2011లోనే నాకు అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఇచ్చినారా స్వామి.
అంటే మీరు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా అంతర్జాతీయంగా కూడా మీ ప్రభుత్వం
అప్పుడు ఉన్నాయి మా దగ్గర ఆ విధంగా ఉన్నారు మాకు అభిమానులు.
మరి అయితే మీకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, మరి వారికి ఏమని చెప్తారు ఇప్పుడు?
మా జగనన్నను అభిమానించే వాళ్ళకి అందరికి కూడా నేను ఒకటే తెలియజేస్తాను. ఆ రోజులో కూడా మా జగనన్న అంటే అభిమానం పడే నన్ను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా పెట్టారు. నేను ఏ విధమైనటువంటి యాక్టివిటీ చేశాను ఏందనేది మా జగనన్నకు తెలుసు. ఈ నా కొడుకులు నిన్నగాక మొన్నొచ్చి నా మీద ఫేక్ ప్రచారాలు చేస్తా, నువ్వు ఫేక్ అని చెప్పి ట్విట్టర్ వేదికగా చేసుకొని వీళ్ళు ఈ మాదిరి నన్ను వీళ్ళు ఇది ఫేక్ అని చెప్పడం నాకు చాలా బాధగా ఉండదు. ఎందుకంటే జగనన్న నన్ను అభిమానించే వ్యక్తిగా, పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తిగా నేను చెప్తా ఉండా. నువ్వెవరో ఎందుకో మా షర్మిలక్కనే తీసుకో, షర్మిలక్కని ఎందుకు దూరం పెట్టింది? ఈ నా కొడుకులు వీళ్ళందరూ పొలాలు పెట్టే కదా, ఆమె పొద్దు రోడ్ల పడి తిరుగుతుంది. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి కోసం 16 నెలల పాటు జైల్లో ఉన్నాడు మా అన్న, మేము వాస్తవమే కాదంటంలా. ఉన్నప్పటికీ కూడా ఆయన కోసం షర్మిలక్క ఏమో తిరిగింది కదా రోడ్ల పడిగా, మేము షర్మిలక్కతో పాటు తిరిగినాము స్వామి. ఆయన లోపల ఉంటేను అవన్నీ తెలుసు జగన్ అన్నకో. వీడు సలహాదారుడు ఎవడైతే ఉన్నాడో ఈడు కొడుకు, ఈ నా కొడుకులు ఒకరోజు కండువా వేసుకోరు. కండువా వేసుకోకుండానే మమ్మల్ని ఏమో ఈ విధంగా దుష్ప్రచారాలు చేసి రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికంతా ఈడు వైసీపీ కాదు, ఈడు మనోడు కాదు అని చెప్తారు. ఈ నా కొడుకు లేకపోతే కండువా వేసుకున్నారా మెల్లో? వేసుకోండి ఫోటోలు ఉంటే చూపి, వేసుకోండి మీటింగ్లో ఏమన్నా ఉంటే చూపి. ఇక్కడ సాక్షిలో పనిచేసుకుంటా ఉంటే వీడి సలహాదారుడు ఇచ్చి వీటికి నెలకు ఒక 3 లక్షలు జీతము, వీటికి ఒక కారు, గనుమేను, డ్రైవరు అన్నీ ఇచ్చాడు జగనన్న.
మరి చివరగా ఏం చెప్తారు మీ అభిమానులకు, మీ రాష్ట్ర ప్రజలకు?
ఏమిలా జగనన్నను అభిమానించేటువంటి ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తా, ఇటాటోళ్ళు దుష్ప్రచారాలు ఖచ్చితంగా చేస్తారు మన మీద. మనం ఎంత పార్టీకి పనిచేసినా కూడా మనకు విలువ లేకుండా చేస్తారు వీళ్ళు. మనం వీళ్ళ మాటలు వద్దు. మనం జగనన్న సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ సిద్ధాంతాలు ముందుకు తీసుకొని పోయి 2024లో ఏది ఏమైనా కూడా 175 నియోజకవర్గాల్లో మేము గెలుస్తున్నాము. మేము ఏమి చేస్తామనేది మీకు ఇబ్బందిలా. మీకు కావాల్సిన ఎన్ని కూడా మేము సమకూర్చేదానికి సిద్ధంగా ఉన్నాము. ప్రతి ఒక్క ఓటర్కి మహాశయునికి చెప్తున్నా, మీరు ఖచ్చితంగా 2024లో మాకు ఓటేయండి. మేము ఈసారి మళ్ళీ అధికారంలోకి వస్తాము. రాబోయే అభివృద్ధి ఏందో మీ కళ్ళబడిగానే చూస్తారని తెలియజేసుకుంటా ఉన్నా. నమస్కారం.